Please subscribe to our YouTube channel. Like and share this video.
దర్శ సూర్యేందు సంగమ, సూర్యుడు చంద్రుడు కలిసినప్పుడు అమావాస్య ఏర్పడుతుంది. ఈ అమావాస్య అందుకనే కుంభకర్ణుణ్ణి చంపేటప్పుడు చక్రం అడ్డు పెట్టాడు అన్నారు. చక్రం అడ్డు పెడితే మొత్తం అంధకారం అయిపోయింది. సూర్యాస్తమయము లోపల సంహరిస్తానన్నారు. ప్రతిజ్ఞ నెరవేరాలి. వాడు బయటికి రాడు, దాచుకున్నాడు. మరి ఎలా నెరవేరాలి? ఆయన చక్రం అడ్డు పెట్టాడు శ్రీకృష్ణ పరమాత్మ. చక్రం అడ్డు పెడితే మొత్తము చీకటి అంధకారమయం అయిపోయింది. ఆహా, సూర్యాస్తమయం అయిపోయింది కదా అని వాడు బయటికి వచ్చాడు. ఆయన నెమ్మదిగా చక్రం తొలగించాడు. అసలు చక్రం అడ్డు పెడితే మొత్తము నవగ్రహములు, అష్టదిక్పాలకులు అందరూ కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారట. ఏమయ్యా స్వామి, నువ్వు చక్రం అడ్డం పెట్టావే, ఏమన్నా ధర్మమా? అమావాస్య అయితే అందరూ కూడా తర్పణములు ఇవన్నీ వదలాలి. బ్రాహ్మణోత్తములు ఋషులు అందరూ వచ్చారు తర్పణాలు వదలడానికి. నవగ్రహములు వచ్చాయి. ఇది ఏమి వింత, కాని సమయములో ఈ పని చేశావు ఎలాగా అన్నంట. అంటే ఏముంది, సూర్యచంద్రులారా, దర్శ సూర్యేందు సంగమః కదా, సూర్యచంద్రుడు కలిస్తే అమావాస్యనే కదా, మీరిద్దరు ఇక్కడికి ఇక్కడికి వచ్చారు నన్ను చూడటానికి, మరి అమావాస్య ఏర్పడింది కదా అని చమత్కరించాడట కృష్ణ పరమాత్మ. అందువల్ల ఆయన అలా కాలము కోసము దర్శ సూర్యేందు సంగమః అంటే అటువంటిది. సా నష్టే సా దృష్టేందు సినీవాలి, ఈ శబ్దాలు వినటం కూడా పుణ్యము ఈ సన్నివేశంలో. అందుకనే చెబుతున్నా, ఇది పాండిత్యం కోసం చెప్పటం లేదు. సా దృష్టేందు సినీవాలి, సూ చంద్రుడు గనక ఒక రేఖామాత్రము కనపడితే దాన్ని సినీవాలి అన్నారు. సా నష్టేందు కళా కుహు ఊహు అన్నారు. ఈ సినీవాలి కుహు రెండు అమావాస్యకే పేర్లు. ఒక రేఖామాత్రము చంద్రరేఖ గనక కనిపిస్తే దానిని సినీవాలి అన్నారు. ఆ రేఖ కూడా కనపడకుండా పూర్ణ అమావాస్య అయితే దాన్ని కుహు అన్నారు. ఈ శబ్దముల చేత పలికించారు. అట్లా ఈ ఒక విధంగా కుహు, ఒక విధంగా సినీవాలి అయినటువంటిది ఈ దీపావళి అమావాస్య. రెండు భిన్న లక్షణములు కలిగినటువంటి అమావాస్య ఈ ఆశ్వయుజ బహుళ అమావాస్య. ఇది దీపావళి అమావాస్య మహాలక్ష్మీదేవి పూజకు ఆలవాలమైనది. నరక చతుర్దశిగా ప్రసిద్ధిగాంచినది. నరకలోకమునకు పితృదేవతలకు స్వాగతము చూపటం ఒకవైపు, నరకుడు సంహరింప నరకుడు సంహరింపబడటము చేత ఏర్పడినటువంటి పండుగ ఒకవైపు, ఇలా నరక చతుర్దశి, ధనత్రయోదశి, ఇది కుబేర ప్రాధాన్యము కలిగినటువంటి లక్ష్మీదేవి ఎక్కడైతే కాసుల చేత పూజింపబడుతుందో విశేషంగా అటువంటి ఈ ధనత్రయోదశి కలిగినటువంటి ఈ మూడు రోజుల పండుగ చాలా విశేషమైనది. అనేకమైనటువంటి పీడా పరిహారం, పటాకులు ఈ టపాకాయలు కాల్చటం అన్నది కూడా అలక్ష్మిని పరిహరించడానికే ఈ పెద్ద పెద్ద భీషణమైన శబ్దాలు ఇవి వినపడటము, అలక్ష్మి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోవటము, ఇది కోరిక ప్రజలందరికీ కూడా. అందువల్ల ఒక ఆనందముగా దీపాలు లక్ష్మీకి స్వాగతం చెబుతూ దీపాలు వెలిగించటము, టపాకాయల శబ్దధ్వనుల చేత అలక్ష్మీ పరిహారము, ధనత్రయోదశి అంటే కుబేర ప్రాధాన్యముగా లక్ష్మీ పూజ. ఈ మూడు రోజులు కూడా అమావాస్య నాడు పూజ చెయ్యాలా, త్రయోదశి నాడు పూజ చెయ్యాలా అంటే జన్మకొక శివరాత్రి అన్నట్టు మూడు రోజులు పూజ చేస్తే ఏమంత మనకు కార్యక్రమాలు మీదికెక్కాయి. మూడు రోజులు మనసు పెట్టి లక్ష్మీ పూజ చెయ్యలేమా? ఏదో ఏ పూట ఆ పూట మాత్రమే అని అనుకోవలసినంత హడావిడి ఏమున్నది? అందువల్ల మూడు రోజులు లక్ష్మికి చాలా ప్రాధాన్యం ఉన్నటువంటి తిథులు ఇవి. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహము సంపూర్ణముగా లోకమునకు కలుగుగాక.
Please subscribe to our YouTube channel. Like and share this video.